అన్న నమస్తే నమస్తే. ఏనా బాగున్నా?
ఏమో హరి, మూడంతా అస్సలు అప్సెట్ అయిపోయింది, అస్సలు బాలేదు.
ఏనా ఏమైంది? రామ్మోహన్ ఫోన్ చేసిండు, ఏదో కోర్టుకు పోతానంట, ఏమైందా?
అవును పోతున్నాను, దాంట్లో ఇంకా అస్సలు అస్సలు ఏరి ఆలోచన లేదు, ఇంకా ఖచ్చితంగా పోతున్నాను నేను.
నా ఏంది నా అంత మాట అంటాను, కొద్దిగా ఆలోచించన్నా, తొందరపడద్దు.
లేదరి, ఇప్పటికే లేట్ అయింది, నిద్ర రావడం లేదు. ఫ్రెండ్స్ కానీ బంధువులు ఏం చేస్తున్నావురా ఎన్ని రోజులు, అసలు ఎన్ని ఎన్ని రోజులు ఎట్లా భరిస్తున్నావురా నువ్వు అంటున్నారు.
ఏంది నా ఇన్ని రోజులు లేట్ అయిందంటాను, అసలు ఇన్ని రోజులు ఎందుకున్నావు, ఇప్పుడు ఎందుకు పోతున్నావు నా?
డబ్బులు లేకపోలేపా, నా భార్య నా బాధ చూసి డబ్బులు ఇచ్చి కోర్టుకు పొమ్మనింది. ఇంకా
ఏంది నా అమ్మయ్యా, అక్కయ్యే డబ్బులు ఇచ్చి కోర్టుకు పొమ్మనిందా?
అవునరి, నా భార్య బంగారు, నేను బాధపడి తట్టుకోలేదు.
ఏంది నా అక్కయ్య మంచిదంటావు, బంగారు అంటావు, మళ్ళీ అక్కయ్యే డబ్బులు ఇచ్చి కోర్టుకు పొమ్మని చెప్పేది ఏంది?
నేనైతే నా భార్యను వద్దన్నా, ఆమె కూడా తగ్గేది లేదు, నేను కూడా వస్తా పంటాను ఆమె కోర్టుకు నీతో పాటు.
నా ఏం మాట్లాడుతున్నారన్నా, మీరిద్దరు తప్పు చేస్తారన్నా, కోర్టుకు పోయేది ఇద్దరు మొగుడు పెళ్ళామా?
అప్పా మేమే కాదప్పా, మాతో పాటు ఐదు ఫ్యామిలీలు కోర్టుకు వస్తున్నాయి.
ఏం మాట్లాడుతున్నావు నా, కూసే గాడిద వచ్చి మేసే గాడిదని జరుగుతున్నట్టు మీరు కోర్టుకు పోయేది కాకుండా మీతో పాటు ఐదు ఫ్యామిలీస్ని కోర్టుకి ఇడుస్తున్నారా? భలే ఉన్నారా మీరు? నా అంతమంది పోతే డబ్బులు ఖర్చు అవుతాయి కదన్నా కోర్టులో.
వాళ్ళు కూడా నాతో పాటు వచ్చేది మేలు, ఖర్చులు సగం తగ్గుతాయి హరి నాకు.
నా ఏందన్నా నాకు దిక్కు తెలియడంలే. కోర్టుకు పోతే ఎంత పరువు పోతుంది, ఎంత మర్యాద పోతుంది, మళ్ళీ ఎవరినో కూడా పిలుచుకొని పోతున్నావు అందరినీ, అందరూ కలిసిపోతే ఖర్చులు తగ్గుతాయంటున్నావు. ఏందో స్వామి నాకేం అర్థం కావడం లేదు నువ్వు చెప్పేది.
ఏం లేదు స్వామి, ఇప్పుడు కాకపోతే మళ్ళీ కోర్టు తీసేస్తారు.
నాకు తలకాయ తిరుగుతుందన్నా, కోర్టు తీసేసేది ఏందన్నా, ఆడే ఉంటుంది కదా, ఆడికి పోతుంది.
నీకు తెలీదు హరి, కోర్టులో ఆర్గ్యుమెంట్ భయంకరంగా ఉన్నాయి, చాలా బాగుంటుంది తెలుసా. నేను పోవాలంగా అస్సలు డిప్రెషన్ లేకపోతాను ఇంకా పోకపోతే నేను.
ఏందో స్వామి, కోర్టు ఏందో, డిప్రెషన్ ఏందో, పోకపోతే మూడు ఏందో, ఆర్గ్యుమెంట్ ఏందో, నాకేం దిక్కే తెలియడంలే. ఏంది అసలు ఏంటి పోతాను మన కోర్టుకు?
నువ్వు అసలు ఏందనుకుంటున్నావు కోర్టు అంటే నాకు అర్థం కాలే.
అదే కదా డిస్టిక్ కోర్టు ఆడ అనంతపురం కోర్టు రోడ్లో ఉండేది.
అబ్బా ఏంది స్వామి, బంగారంటే ఫ్యామిలీని ఇటు కొట్టి ఎదురు చేసేటట్టుండవు నువ్వు.
దేనికి పోతాండి అది?
అయ్యో సినిమా కోర్టు సినిమా వచ్చింది కదా, సినిమా కోర్టు సినిమా వచ్చింది కదా.
పోన్నా అవలే మనిషి నువ్వేడో కోర్టు సినిమాకి పోయేదానికి ఇంతసేపు చెప్తావా?
అయ్యో దానికి అసలు ఆ కోర్టు సినిమా భలే ఉందంట అసలు.
అది బాగుంటే బాగుంది, బీపీ తెప్పిస్తే నాకు మెంటల్గా డిస్టర్బ్ అయితే వచ్చేపు.
అయ్యో నువ్వు ఇట్లయిపోయినావు. అబ్బా, నేను ఇన్ని రోజులు
నేను రాము అని చెప్పడం ఎట్లుందంటే, సార్ మన నాయుడు అన్న కోర్టుకు పోతాను సార్ అంటే భయపడి చచ్చిన పొద్దున్న నుంచి అదే ఆలోచిస్తాను. ఇప్పుడు నువ్వు వచ్చేసి నేను పోయేదే, నా పెళ్ళాం కూడా బొమ్మనింది, నా పెళ్ళాంతో పాటు ఐదు మంది ఫ్యామిలీస్ వస్తున్నారంటే నేను ఏమనుకోవాలన్నా? నువ్వు
ఏం లేదు, రిలీజ్ అయ్యి చాలా రోజులు అయింది కదా, నాకు సినిమాలు అంటే ఇష్టము. ఇన్ని రోజులు పోకపోతే నేను డిప్రెషన్ లేకపోతానన్నాను, నా భార్యతో నాకు ఇంకా అసలు ఉండలేకపోతున్నానని చెప్పి చెప్పినాను, అందుకు బాధపడింది నా భార్య, అంతేగాని.
నన్ను డిప్రెషన్లోకి పెట్టినందుకు నీ మీద కోర్టుకు పోతే చెప్తాను.
అయ్యో వద్దులే వద్దులే, సరే సరే వస్తారి.
ఫస్ట్ పోన్నా, నమస్కారం, నువ్వు పో స్వామి, బాగా చూసిరా, నేను రాను పో స్వామి, నా కోర్టుకు అవసరం లేదు.
నువ్వు నువ్వేమైనా వస్తావా? సరే okay, thank you thank you, వస్తా.
మహానుభావుడు స్వామి. ఇంకా నేను సినిమా పేర్లు శ్మశానము శోభనం అని పెట్టింటే ఇంక ఏమేమి గబ్బు మాట్లాడి మాట్లాడినావు నాతో వచ్చేసి. వా ఉన్న ఉండాల్సినోడే.